హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై క్రిస్పీగా కాకుండా చాలా సాఫ్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ కూడా లేకోకుండా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అర కేజీ చికెన్ అయితే ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే పేస్ట్ కింద పట్టడానికైతే మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నానండి. ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అయితే తీసుకున్నాను. ఈ విధంగా పేస్ట్ కింద అయితే మిక్సీ పట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీటెక్కిన తర్వాత అయితే చికెన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ వేసాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చికెన్ ఫ్రై చేసుకుంటే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళు సైతం ఇష్టంగా అయితే తినేస్తారండి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. చికెన్లో వాటర్ అయితే చూసారు ఎలా వస్తుందో. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. నాలుగు పచ్చిమిరకాయలు అయితే ముందుగా పేస్ట్ చేసుకున్నాను. లైట్గా పేస్ట్ చేశాను పచ్చిమిర్చిని. ఇలా అయితే చేశాను. ఒక స్పూన్ అయితే వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు విధంగా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. చికెన్ ముక్కల్లో నుంచి వాటర్ అయితే బాగా ఊరుతుందండి. ఇప్పుడైతే మూత పెట్టేశాను. చూడండి ఎంత వాటర్ వచ్చిందో.
ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం అయితే వేసాను. మీరు స్పైసీ ఎక్కువ తినేవారైతే రెండు స్పూన్లు అయినా వేసుకోవచ్చండి. మేమైతే తక్కువ తింటాము, అందుకే ఒక స్పూన్ వేసాను. ఇందులో ముందు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాం కదండి, సరిపోతుంది మాకైతే. ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి.
ఉత్తినే తినడమే కాకోకుండా అన్నంలోకి చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే చికెన్ ఫ్రై అన్నంలో బాగా కలుస్తుంది.
చికెన్ ఫ్రై అయితే అయిపోయినట్టే అండి. ఫైనల్గా మసాలా ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ అయితే వేస్తున్నాను. మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. చూడండి, ఫైనల్గా అయితే అయిపోయింది. ముక్క కూడా ఎంత సాఫ్ట్గా బాగా ఉడికిందండి. చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు అయితే కొత్తిమీర అయితే వేసేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఇలా ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ లేకోకుండా సింపుల్గా ఈజీగా అయితే చికెన్ ఫ్రై ఈ విధంగా అయితే చేస్తానండి. చాలా సాఫ్ట్గా అయితే ఉంది. మా ఇంట్లో మా పిల్లలు అయితే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇలా సాఫ్ట్గా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉంది.